ఉం? గర్భములో మనము ఎలా ఉన్నామో తెలియదు. అసలు మనం ఈ- మ- మనకి ఏం కావాలో తెలియదు, అసలుకి ఎలాంటి ఆహారం కావాలో తెలియదు. కానీ మనకు సహాయం చేసేది ఎవరంటే దేవుడే, తప్పకుండా దేవుడు అండి. నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడైన యెహోవా ఇలాగ సె- సెలవిచ్చున్నాడు. అంటే నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయం చేసింది ఎవరంటే ఇదిగో నీ దేవుడైన యెహోవా, నీ పరలోకపు తండ్రి అని చెప్పాలి మనమంతా. ఇదిగో నేను పుట్టక మునుపే నాకు సహాయకునిగా ఉన్న వ్యక్తి ఎవరంటే పరలోకపు తండ్రి. ఆ తండ్రి మనసంతా నా మీద పెట్టాడు కాబట్టి నేను ఈ విధంగా బ్రతకగలుగుచున్నాను అని. ఇరవై నా- గర్భము నుండి నిన్ను నిర్మించిన నీ విమోచకుడగు ఆ యెహోవా. పిండమునై ఉన్న మొదలుకొని తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు నిన్ను కాపాడిన వ్యక్తి ఎవరంటే పరలోకమందున్న దేవుడు. ఆ తండ్రి మన మీద మనసు పెట్టాడు కాబట్టి మనం ప్రతి ఒక్కరు భూమి మీదకి వచ్చాం.